వారాహి గుప్త నవరాత్రులు మనకి ఈ ఆషాఢమాసం శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు ఈ యొక్క వారాహి గుప్త నవరాత్రులు అనేటటువంటివి వస్తాయన్నమాట. అసలు ఈ దేవీ నవరాత్రుల్లో మనం ఎలా తీసుకుంటాం? దేవీ నవరాత్రుల్ని మనం చక్కగా ఈ ఆశ్వీజ మాస శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు మనం దేవి నవరాత్రులు మనం చేసుకుంటాం. మరి దీన్ని దసరా నవరాత్రులు అని అంటాం. అంటే దుర్గని ఇక్కడ పూజ చేస్తాం. అలాగే చైత్రమాసంలో కూడా మనకి శ్రీరామచంద్రుని యొక్క చైత్ర శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు ఒక పక్క సీ సీతారామచంద్రుల వారి యొక్క పూజలు జరుగుతుంటే, శ్రీరామనవమి ఇవన్నీ జరుగుతుంటే మనం ఇక్కడ దుర్గమ్మ వారికే మనం పూజలు చేస్తాం. దాన్నేమో చైత్ర వసంత నవరాత్రులు అంటాం. ఆ దసరా టైంలో అక్టోబర్లో ఆశ్వయుజ మాసంలో జరిగేదాన్నేమో దసరా అంటాం. మరి ఇలాంటిదే వారాహి గుప్త నవరాత్రులు అని మనం ఆషాఢ మాసంలో చేస్తాం. మరి వచ్చే ఇంకొకసారి మనకి శ్యామల నవరాత్రులు అని మాతంగి అమ్మవారిని మనం చేస్తాం. కాబట్టి ఈ వారాహి నవరాత్రులు గుప్త నవరాత్రులు అని ఎందుకన్నారంటే, ఎవరికి పడితే వాళ్ళకి చెప్పేది కాదు ఇది, ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు ఇది. నవరాత్రులు ఉపాసకులు చేస్తారు. అంటే ఒక పట్టుదలతో వారాహి అమ్మవారిని పూజ చేసి మేము ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని మేము పొందాలి, ఫలితాన్ని మేము పొందాలి అని అనుకున్నటువంటి వాళ్ళు ఈ వారాహి గుప్త నవరాత్రులు చేస్తారు. అంటే ఒక ఉద్యోగం రావడం లేదు, దానికోసం విపరీతంగా మనం కష్టపడుతున్నాం, అయినా సరే మనకి రావడం లేదు, పురుష ప్రయత్నం చేస్తున్నాం. అటువంటిప్పుడు దైవ సహాయం కావాలి అనుకున్నప్పుడు ఈ వారాహి అమ్మవారు ఇలాంటి వాటిల్లో ముందుంటుందన్నమాట ఇప్పించడంలో. దీనికి ఉదాహరణగా మనం పవన్ కళ్యాణ్ గారిని మనం చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు అసలు ఎలక్షన్ సమయం దగ్గరికి వచ్చేసరికి ఆయన యొక్క పరిస్థితి మీకు అందరూ చూసిందే. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చాలా హీనాతిహీనంగా ఆయన్ని అవమానించడము ఇలా రకరకాలు చేశారు పాపం. అయినప్పటికీ కూడా ఆయన మొక్క ఓలని విశ్వాసంతో మరి వారాహి అమ్మవారిని పూజ చేశారు. అంటే ఆయన సహజంగానే ఆంజనేయ స్వామి భక్తులు, చ చ ఏదన్నా పట్టుకుంటే వదిలే రకం కాదు. ఈ సాధనలో నేను ఇది చేయాలి అని వారాహి అమ్మవారు వాహనానికి కూడా వారాహి అని పెట్టారు. మరి ఆ వారాహి అమ్మవారిని పెట్టినప్పుడు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలంతా కూడా ఎగతాళి చేశారు, ఈ వాహనం ముందుకెళ్ళదని. వాళ్ళంతా కూడా ఈ నాయకులు కూడా కలరు, ఈ ఆర్మీ కలర్ వేశారు అని టెక్నికల్ ప్రాబ్లమ్స్ అని చెప్పేసి అదంతా రాజకీయ అంశాలు. ఆ టైం కల్లా విమర్శిస్తారు. వాళ్ళకి ఏం పర్మనెంట్గా ద్వేషాలు ఏమి ఉండవు వాళ్ళకి, పవన్ కళ్యాణ్ గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళు వాళ్ళు మళ్ళీ మామూలుగా ఉంటారు, మాట్లాడతారు, ఇవన్నీ మామూలుగా జరిగేది. అయితే ఇక్కడ మనం తీసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, అటువంటి టైంలో అయోమయ పరిస్థితుల్లో ఈయన ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారు వారాహి అని పేరు పెట్టారు. ఎలక్షన్లోకి ముందుకెళ్లారు. ఆర్మీ కలర్ అయినా సరే, డీప్ గ్రీన్ కలర్ అయినా సరే చక్కగా ఆయన దూసుకుంటూ వెళ్ళారు. వెళ్ళి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క కొండ మీద నుంచి స్టార్ట్ చేసి పూజలు చేశారు. బెజవాడ కనకదుర్గమ్మే వారాహి. అయితే సక్సెస్ అయ్యారా లేదా? అలాగే తర్వాత ఏకంగా చిన్న ఉద్యోగం అంటే ఆవిడ ఎంత పెద్ద పోస్ట్ ఇచ్చేసింది, డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చేసింది. ఐదు మంత్రిత్వ శాఖలు ఆయన చేతికి అప్పచెప్పేసింది. ఇదంతా మరి ఆయన సొంత ప్రతిభ అయితే గతంలో ఎందుకు రాలేదు? ఆయన ఒక సినిమా హీరోగా ఆయన సక్సెస్ అయినప్పుడు వేయలేదు కదా. అంటే ఇదంతా అభిమానుల యొక్క ప్రేమ. వాళ్ళందరూ కూడా ఈ యొక్క సినిమా ప్రేమను అంతటినీ కూడా వాటర్ ఓట్లుగా కన్వర్ట్ చేయగలిగారు. నైపుణ్యం అంటే కార్యశక్తిగా మారారు వాళ్ళు. ఇప్పుడు అదంతా వారాహి అమ్మవారు ఏం చేస్తుందంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ చేతే మీ కార్యశక్తిగా మార్చేస్తుంది మిమ్మల్ని. మార్చేసి మీరు ధీటుగా ముందుకు వెళ్ళేలాగా చేస్తుంది. ఆ తర్వాత గెలిచిన తర్వాత ఆయన ఏం చేశారు, పెద్ద సీఎం పోస్టే ఇచ్చేశారు, బాగుంది. ఆ తర్వాత ఆయన ఏం చేశారు, వారాహి దీక్ష చేస్తున్నారు పదకొండు రోజులు కటిక ఉపవాసంతో, మంచినీళ్ళు మాత్రమే తీసుకుంటూ, మధ్యాహ్నం మాత్రం భోజనం చేస్తారనుకోండి. అలా ఉపవాసంతో చేసేటటువంటి దీక్ష కొన్ని నియమాలు ఆయన పెట్టుకున్నారు. అంటే ఇక్కడ మనం స్వయంగా పెట్టుకోవాలి నియమాలు, అంతేగాని అయ్యప్ప స్వామి దీక్ష చెప్పులేసుకోకూడదంటే కేరళలో చెప్పులేసుకొని తిరిగే వాళ్ళు ఉంటారు. అలా సెల్ఫ్ డిసిప్లిన్ అనేటటువంటిది ఈ ఒక్క వారాహి అమ్మవారికి చాలా అవసరం. మరి చాలా తీవ్రమైనటువంటి అమ్మవారి అమ్మవారు అంటే తీవ్రం అంటే కోపంగా ఉంటుంది, అలా కనబడుతుంది ఫేస్. మరి వరాహస్వామి అంటే ఊరుకోడు కదా. వరాహస్వామి లోపల ఉన్నటువంటి అంతర్గత శక్తే, ఇంటర్నల్ ఎనర్జీయే ఈ వారాహి అమ్మవారు అనమాట. కాబట్టి ఈ అమ్మవారు ఎవరంటే శ్రీ ఈ కాశీపుర క్షేత్రానికి కా క్షేత్రపాలకురాలు ఆవిడ. కాశీ అనేటటువంటి దివ్యక్షేత్రాన్ని పరమేశ్వరుడు విశ్వనాథుడిని రక్షిస్తూ ఉంటుంది ఆ క్షేత్రపాలన. మనకు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడి ఉందండి, దాన్ని ఎవరు రక్షిస్తారు? క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి అనమాట. అలా అలా కాలభైరవుడు కూడా ఉంటాడు రక్షించడానికి కాశీలో. అయితే ఈ వారాహి అమ్మవారి దేవాలయం కూడా భూగర్భంలో ఉంటుంది. మరి ఈ లోపల కిందకి దిగాలి మనం కాశీ వెళ్ళినప్పుడు. నేను చాలాసార్లు వెళ్ళాను, బోల్డంతమంది భక్తులను తీసుకుని వెళ్ళాం. అక్కడ ఆ క్రింద కిటికీలో నుంచి మనం చూడాలి. తెల్లవారుజామునే పంతులు గారు వచ్చేసి మరి మళ్ళీ సూర్యోదయం కాకముందే పూజలు చేసుకొని వెళ్ళిపోతారు. అలాగే జడుచుకుంటామనే ఉద్దేశంతోనా లేకపోతే ఎందుకు అనేటటువంటిది ఇప్పటికీ కూడా సంశయాత్మకంగా ఉంటుంది. అయితే వారాహి అమ్మవారు రాత్రులు నగర సంచారం చేస్తుంది కాశీ అంతా కూడా.
తిరుగుతుంది ఆమె. తిరిగి ఈ అసుర శక్తుల్ని, ఈవిల్ థాట్స్ ఉన్నటువంటి వాళ్ళని, ఈవిల్ ఫోర్సెస్ని, ఈ దుష్ట శక్తుల్ని వీటిని రానివ్వదు. సపోజ్ ఎవరైనా మైళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, మైలు ఉన్న ఉన్నవాళ్ళు మీరు కాశీలోకి వెళ్తున్నారు అనుకోండి, రానివ్వదు ఆమె. ఎందుకు వెళ్ళాలి, అశుద్ధం చేయకూడదు. మరి ఆడవాళ్ళు బహిష్ట అవుతారు సడన్గా, వాళ్ళు ఎవరికి చెప్పకుండా కాశీ దర్శనాలకి చాలామంది అలా వెళ్తూ ఉంటారు. మరి అలాంటిది మరి మైల కాకుండా శుద్ధ వీలున్నంతలో మనం శుభ్రత నియమాలు పాటించేలాగా చూసుకోవాలన్నమాట. అవన్నీ రక్షణ చేసేది వారాహి అమ్మవారు. మరి వారాహి అమ్మవారు ఎవరో కదా ఆమె దేవియే. దేవి ఏం చేసిందండి? చండుణ్ణి, ముండుణ్ణి, శుంభుణ్ణి, నిశుంభుణ్ణి, రక్తబీజుణ్ణి, మహిషాసురుణ్ణి వీళ్ళందరినీ కూడా లేపి పడేసింది. మరి అటువంటి సమయంలో అమ్మవారికి రాక్షస గణాలతో పోరాడి చేసేటప్పుడు ఒక్కొక్క రాక్షసుడిని ఒక్కొక్క అమ్మవారు హ్యాండిల్ చేయాలి. అప్పుడు బ్రహ్మ నుంచి బ్రాహ్మి, విష్ణువు నుంచి వైష్ణవి, శివుడి నుంచి మాహేశ్వరి, కుమారస్వామి నుంచి కౌమారి, ఇంద్రుడి నుంచి ఇంద్రాణి, ఇలా కొంతమంది సప్తమాతృకలు పుడతారు. ఆ వారాహ వరాహమూర్తి నుంచి పుట్టినటువంటి అమ్మవారు వారాహి లోపల నుంచి, అంటే లక్ష్మీదేవ అవతారం ఆమె. కాబట్టి శ్రీ మహావిష్ణువు లోపల బాడీ అంటే ఏంటి? లక్ష్మీ అవతారం. కాబట్టి మనకి సిరి సంపదల్ని ఇస్తుంది అమ్మవారు. ఆ తర్వాత చక్కగా శత్రుపీడ పోగొడుతుంది. అసలు ఈ వారాహి అమ్మవారిని భూమికి లింక్ చేసి బ్రహ్మాండమైన ట్రెండింగ్లో ఉన్నటువంటి దేవతగా మార్చారు మనోళ్ళు. ఇంతకుముందు కూడా ఈ అమ్మవార్లు ఉండేవారు, బ్రాహ్మి, వైష్ణవి, నారసింహి, ఇవన్నీ ఎవరికి తెలీదు. నరసింహస్వామి లోపల ఉన్నటువంటి శక్తి నారసింహి, ఆమె ప్రత్యంగిర. కాకపోతే స్పెషల్ లుక్ ఇచ్చారనమాట వారాహికి, ఈ ప్రత్యంగిరాకి ఇచ్చి. ఆల్రెడీ ఈ పూజలన్నీ కూడా మనకు ఒరిస్సా, మిగతా నార్త్ ఇండియాలో జరిగేవి, దక్షిణ భారతంలో తమిళనాడులో అక్కడ అంతా కూడా చేసేవారు. అయితే మనం తెలుగు నాట ఈ ఈ పూజలు కొంచెం తక్కువ అన్నమాట. అసలు మన తెలుగు వాళ్ళు అంటేనే మనకు మనకి భయం వేస్తుంది. మనకి తెలుగు వాళ్ళు ఎలా భయపడతాం? కాళికాదేవి ఫోటో పెట్టాలనుకోండి మనం చాలా జడుచుకుంటాం. దుర్గమ్మ ఫోటో పెడితే అమ్మో చాలా ఉగ్రశక్తి అని భయపెడతారు ఇంట్లో వాళ్ళు. ఇదంతా కూడా అవగాహన లేకపోవడం వల్ల పెద్ద వాళ్ళకి. ఆ అమ్మవారు ఇటువంటి శక్తుల్ని మీరు పూజ చేస్తుంటే, విగ్రహాలు పెట్టుకుని పూజ చేస్తుంటే నైవేద్యం ఉండాలని, తర్వాత హాఫ్ నాలెడ్జీ ఫెలోస్ అని ఒక వ్యక్తి చెప్తూ ఉంటాడు, ఇవన్నీ హాఫ్ నాలెడ్జీ అని. అలా హాఫ్ నాలెడ్జీ కాదు అక్కడ, అక్కడ ఏంటంటే వాళ్ళ భయం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే, ఈ అమ్మవారికి మనము దుష్టుల్ని చంపేటప్పుడు ఆమె ఉగ్రశక్తిగా మారింది. ఇప్పుడు రక్తబీజుడిని చంపాలండి, చంపేటప్పుడు వాడు ఒక అమ్మవారు ఒక బాణం వేసింది, వాడికి తగిలింది, వాడిని అక్కడి నుంచి రక్తం పడుతుంది. రక్తం పడుతుంటే ఏమవుతుంది, మళ్ళీ వంద మంది వెయ్యి మంది రక్తబీజులు పుట్టేస్తున్నారు. పుట్టేస్తుంటే వాళ్ళని చంపడం మరి కష్టం అవుతుంది. కాబట్టి వీళ్ళు ఇలా ఉందా అని చెప్పేసి అమ్మవారు అలాంటి వరం పొందాడు వాడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి. ఇలా ఉందా అని చెప్పి చక్కగా నాలుక బయట పెట్టి రక్తం అంతా తాగిపడేస్తుంది. అయితే అమ్మవారు రక్తం తాగేస్తుంది అని చెప్పేసి మటన్ తినేస్తుంది అని చెప్పి చేపలు, మాంసం, మటను, చికెను, వైన్ బాటిల్ కూడా పెట్టేస్తున్నారు అమ్మవారికి. కొన్ని చోట్ల వారాహి పీఠాలని వాళ్ళకి వాళ్ళే పేర్లు పెట్టేసుకుని, పీఠం అంటే ఏంటండి అసలు? శారదాపీఠం ఎవరు పెట్టారు? దక్షిణామ్నాయ శారదాపీఠం, శృంగేరి పీఠం జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు స్థాపించారు. అది స్టాండర్డ్ పీఠం అది. అలాంటివి వచ్చేసి ఇప్పుడు డూప్లికేట్ పీఠాలు ఎక్కడికక్కడ వచ్చేసినాయి. ఈ పీఠాలు వాళ్ళు పోనీ ఏదో చేసుకుంటున్నారా అంటే ఒక గుళ్ళో ఒక రూమ్లో పెట్టేస్తారు, ఒక విగ్రహం పెట్టేస్తారు. పెట్టేసి ఇది పీఠం. మన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళేసి అమ్మవారు అని చెప్పేసి, ఇంట్లో ఉండదా వారాహి అమ్మవారు? ఇంట్లో ఉంటుంది. ఫోటో పెడితేనే అమ్మవారు, అణువణువులో ఉంటుంది అమ్మవారు. కాబట్టి అక్కడికి వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వైన్ బాటిల్, విస్కీ బాటిల్ వేసేసి హోమాల్లో చేస్తున్నారు. ఇదేదో స్పెషల్ కింద మన భక్తులు కూడా చక్కగా ఇదేదో బాగుందని వెళ్తున్నారు. ఇవేమీ అవసరం లేదు వారాహి అమ్మవారికి. గుప్త నవరాత్రులు మీరు చేయాల్సింది ఏంటంటే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన విధంగా దక్షిణామ్నాయ మా మార్గంలో, దక్షిణాచారంలో మనం చక్కగా పత్రం, పుష్పం, ఫలం, తోయం, పువ్వు, పండు ఇలాంటివి పెట్టి అమ్మవారికి నీళ్లు ఏమీ లేకపోతే పండు పెడతాం. పాయసాన్న ప్రియ ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి అన్నారు. మీరు ఏదైనా నైవేద్యం పెట్టాలనుకుంటున్నారనుకోండి, నైవేద్యం తయారు చేసి పెట్టండి పాయసాన్నాన్ని. స్నిగ్ధోదన ప్రియ అన్నారు, ఆవునేయిన వేయండి, ఇవి చాలు మనకి. అలాగే ఓం వారాహ్యై నమః అనేటటువంటి మంత్రం చాలు. పెద్ద పెద్ద బీజాలు ఉండాల్సినటువంటి మంత్రాలతో చేస్తేనే వారాహి ప్రత్యక్ష అవుతుంది అనేటటువంటి భ్రమని కల్పించారు. ఈ మంత్రోపాసన అనేటటువంటిది ఏదో వచ్చేస్తుంది, స్పెషల్గా వచ్చేస్తుంది బీజాలు చదివితే అనేటటువంటి భ్రమని కల్పించారు. అమ్మవారిని, మీ అమ్మని మీరు అమ్మ అని పిలిస్తే రాదా? బీజాలు పెట్టి అమ్మ, గ్లౌం అమ్మ, హ్రీం అమ్మ అని మీ అమ్మని పిలిస్తే అప్పుడు మాత్రమే పలుకుద్దా మీ అమ్మ? కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఇన్కార్పొరేట్ చేశారు. అలా చదువుకున్నటువంటి వాళ్ళు దీన్ని మనం మార్చకపోతే, దాన్ని సంస్కరించకపోతే అవి జన్మ జన్మలు అలా సంవత్సరాలు సంవత్సరాలు వస్తాయి. వాళ్ళు ఇంకా ప ఏమని చెప్తారు, బీజాలు చ చదవకుండా అమ్మ వారాహి అని పిలిస్తే వచ్చేస్తుందా అని చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా వస్తుంది, మీరేం భయపడకండి. చక్కగా ఈ వారాహి నవరాత్రుల్లో అనంతమైనటువంటి సమస్యల్లో మీరు బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కేవలం కుంకుమార్చన చేసుకోండి అమ్మవారికి ఆదిశంకరులు చెప్పినట్టుగా ఓం వారాహి అయిన నమః అని చెప్పి అగరత్తులు వెలిగించండి. దా తర్వాత చక్కగా హారతి కర్పూరం పెట్టండి.
మామూలు దక్షిణ ఆచారంలో పూజలకి ఫలితాలు రావని భ్రమలు కల్పిస్తారు, ప్రచారాలు చేస్తారు. అవన్నీ ఏం నమ్మకండి. ఉన్నది పూజ అంటే అదే. ఇవన్నీ మిగతావన్నీ అవన్నీ భ్రమలు కల్పించడానికి మాయగాళ్ళు చేసేటటువంటిది. జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. జ్ఞానుల్ని సైతం మాయలో పడేస్తుంది. కాబట్టి అటువంటి మాయగాళ్ళ మాయని మనకి ఇలా విప్పి చూపిస్తుంది అనమాట. కాబట్టి మీరంతా కూడా చక్కగా అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు ఖర్చుతో కూడింది కూడా కాదు, సింపుల్గా వారాహి అష్టోత్తర మంత్రాలు ఉంటాయి, అవి చదవితే చదవండి, లేకపోతే ఓం వారాహి అయిన మహా మంత్రంతో చేయండి. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో హరప్ప, మొహెంజదారో కేవ్స్లో ఆ ఎక్స్కవేషన్స్, ఆ తవ్వకాలలో మనకి కొన్ని దొరికినాయి. శివశక్తి సాంప్రదాయం ఉంది, శాక్తేయ సాంప్రదాయం ఉంది, శక్తిని పూజించేవారు. శైవ సాంప్రదాయం ఉంది, శివుణ్ణి పూజించేవారిని శివలింగాలు దొరికినాయి, శక్తి ప్రతిమలు దొరికినాయి. అందులో పార్వతీదేవి దొరికింది, వారాహి అమ్మవారి దొరికింది, ప్రత్యంగిర అమ్మవారి దొరికింది. ఇదేదో ఈ రోజున వీళ్ళ తీసుకొస్తే ఇరవై సంవత్సరాల నుంచి వచ్చింది కాదు, ఇది తరతరాల నుంచి వస్తుంది వారాహి అమ్మవారి యొక్క సాధన. అద్భుతమైనటువంటి ఈ సాధనని మార్కండేయ పురాణంలో చక్కగా చెప్పబడింది. అలాగే మనకి మత్స్య పురాణం, వరాహ పురాణం, లింగ పురాణం, దేవీ భాగవతం, ఆ తర్వాత ఈ బ్రహ్మ వైవర్తన పురాణాలన్నిటిలో కూడా ఈ అమ్మవారి యొక్క ప్రస్తావన ఉంది. ఇంకా చాలా ఉన్నాయన్నమాట చెప్పాలంటే. అంటే స్లో స్లోగా మనం ఈ అమ్మవారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు ఇప్పుడు అర్జెంటుగా మనకి ఈ వారాహి నవరాత్రులు వచ్చినాయి కాబట్టి don't miss this opportunity. చక్కగా ఆరో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఒంటిపూట భోజనం చేస్తూ బ్రహ్మచర్య దీక్ష చేస్తూ చక్కగా నేల మీద పడక చక్కగా అమ్మవారికి చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది.